హుజురాబాద్ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు వెంటనే పంపిణీ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంవత్సర కాలం పైగా పెళ్ళిళ్ళు అయినటువంటి ఆడపిల్లల తల్లిదండ్రులు ప్రభుత్వం నుండి వచ్చేటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు రాకపోవడం మూలంగా అప్పుల పాలై అట్లాగే మిత్తిలు కట్టలేని పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నారు. భేషజాలకు పోకుండా అధికార పక్షం, ప్రతిపక్షం ఎమ్మెల్యే భేషజాలకు పోకుండా వెంటనే ఆల్రెడీ వచ్చేసినటువంటి చెక్కులను, అధికారుల దగ్గర ఉన్నటువంటి చెక్కులను వెంటనే పంపిణీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడ ఆర్డీఓ ఆఫీసును లబ్ధిదారులతో ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇలా ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతు భరోసాకు సంబంధించింది ప్రతి ఎకరాకు రైతుకు 7,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఒక పసలకు అట్లా అనుకున్నప్పుడు ఎకరానికి సంవత్సరానికి 15,000 రూపాయలు, కౌలు రైతులకు 15,000 రూపాయలు, అట్లాగే వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా లేవు. రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఎదురు చూస్తున్నారు. అసలు పంట పెట్టుబడి కోసం ఇచ్చేది ఇప్పటికే 2 నెలలు కాలాతీతమైంది. వెంటనే పెట్టుబడి సాయం అందించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఏదైతే నిరుపయోగంగా ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా పేద ప్రజలకు అందరికీ పంపిణీ చేయాలి, అర్హులైన పేదలకు పంపిణీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా నిరుపయోగం ఉండడం మూలంగా అవి అసాంఘిక కార్యకలాపాల అడ్డగా మారినాయి, పశువుల పాకలుగా మారినాయి, గొర్రెల పాకలుగా మారినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కూడా ఆ మెటీరియల్ కూడా దొంగలు ఎత్తుకపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి అర్హులైన పేదలందరినీ గుర్తించి ఈ డబుల్ బెడ్రూమ్లన్నీ పంపిణీ చేయాలని చెప్పేసి, లేని ఎడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలందరినీ గుర్తించి ఇల్లు ఆక్రమిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా మొత్తం కూడా ధరణి సమస్యలు పేరుకుపోయినాయి. ధరణి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి రెవెన్యూ అధికారులు ఆ వైపుగా దృష్టి పెట్టాలని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈ హుజురాబాదు మొత్తం మండల కేంద్రంలో మొత్తం గుడిసెలు కాలిపోయినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి, ఆ రకంగా వాళ్ళందరికీ కూడా ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.